నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మరీ ఎన్డీఏ కూటమి నాయకులను అయితే అవహేళన చేయడం జరిగింది. నీకు పదమూడు వేలు వేసాం, నీకు పదమూడు వేలు వేసాం, నీకు పదమూడు వేలు వేసాం. అదేవిధంగా వైసీపీ మద్దతుదారులకు అర్హత కలిగిన ప్రతి ఒక్కరి కుటుంబంలోని పిల్లలకైతే పదమూడు వేలు అయితే జమ చేయడం జరిగింది. మిగతా రెండు వేలు వచ్చేసి స్కూల్ మెయింటెనెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ అర్హత కలిగి ఇప్పటికి కూడా పదమూడు వేలు కానీ జమ కాకపోతే మీ డాక్యుమెంట్స్ అన్ని సచివాలయంలో ఈ నెల అంటే జూన్ ముప్పై తేదీ లోపల కానీ సబ్మిట్ చేస్తే మీకైతే పదమూడు వేలు అయితే జమ చేయడం జరుగుతుంది. గత వైసీపీ ప్రభుత్వం ఇంట్లో ఒక్కరికి అమ్మఒడిచ్చి ఏదో ఈ ఇంటి మొత్తాన్ని ఓలే పోషిస్తున్నట్టయితే ప్రచారం చేసుకోవడం జరిగింది. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేసిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా బల్ల గుర్తు మరీ తెలియజేసుకుంటూ, ఇది ఖచ్చితంగా మంచి ప్రభుత్వం, పనిచేసే ప్రభుత్వం అని వైసీపీ నాయకులు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్, జై భీమ్.